పద్య నీరాజనం కార్యక్రమానికి పునఃస్వాగతం. జాతి నీతి వేరు జన్మంబదొక్కటే, అరయ తిండ్లు వేరయౌనుగాక, దర్శనములు వేరు దైవమే నొక్కటే, విశ్వదాభిరామ వినురవేమా. ఓవేమా, జాతి మతాలు ఆహార విహారాలు వేరు వేరు కావచ్చు, కానీ మానవ జాతి మాత్రం ఒకటే. అలాగే దైవాన్ని చేరే మార్గాలు చేర్చే మార్గాలు వేరైనప్పటికి కూడా దైవం మాత్రం ఒకటే. ఒకడు ఫ్రీ టికెట్తో వెళ్తాడు, ఒకడు మూడు వందల రూపాయల టికెట్తో వెళ్తాడు, ఒకడు ఐదు వందల రూపాయల టికెట్తో పెడతాడు, ఒకడు ఐదు లక్షలు పెట్టి వెళ్తాడు, ఒకడు ఐదు కోట్లు పెడతాడు. ఎవరు వెళ్ళినా చివరికి కనిపించేది ఆ తిరుమల వెంకటేశ్వరుడే కనపడతాడు. మార్గాలు వేరైనప్పటికీ కూడా దైవం మాత్రం ఒకటే అని చెప్తూ ఉన్నారు.